నమ్రత, నిగర్వం, ఓర్పు మరియు నిజాయితీ వినయానికి ముఖ్యమైన లక్షణాలు. వినయాన్ని మరియు విజయాన్ని ఎవరూ పుట్టుకతో తమ వెంట తీసుకురారు. వయస్సు పెరిగే కొద్దీ చదువు మరియు సంస్కారం ద్వారా వినయం అలవడుతుంది. కష్టపడి పనిచేయడం, నాయకత్వ బాధ్యతలు స్వీకరించడం మరియు లక్ష్యాలను సాధించడం ద్వారా విజయం లభిస్తుంది. మర్యాద, మంచి నడవడిక మరియు వినయం ఎల్లప్పుడూ కలిసి ఉంటాయి. ఇవి ఇంటి వాతావరణం నుండి వస్తాయి మరియు అలవడతాయి. మన ఎదుగుదల మన వినయానికి మరియు విజయానికి అలంకారంగా ఉండాలి. అప్పుడే మన నీడ కింద 10 మందికి విశ్రాంతి లభిస్తుంది. విజయం సాధించామని అహంకారం చూపకూడదు. మనుషుల మధ్య సంబంధాలు వెంటనే ఏర్పడవు, వారితో కలిసిపోవాలి. నువ్వు మరియు నేను అనే భేదం ఉన్నంత వరకు మానవ సంబంధాలు బలపడవు. ఒక పౌండు తెలివితేటల కంటే ఒక ఔన్సు వినయం విలువ ఎక్కువ అని అంటారు. సామర్థ్యం ముఖ్యమే కాని వినయం మరియు విధేయత లేని సామర్థ్యానికి గుర్తింపు ఉండదు.